అవును మరి అక్కడ ఇక్కడ ఇక్కడ కాలువ కొట్టు, కాలువ కొట్టు, అవి మట్టి ఇటే వేసేయి, కాలువలో నుంచి వెళ్ళిపోతాయి నీళ్ళు. ఇక దోళంగా ఉంటుంది.
ఏ వద్దురా,
అది చిన్న కాలువ అంటే పెద్ద ఇష్యూ ఏముండదు, చిన్న కాలువ.
చిన్నదే చిన్న కాలం వన్ ఇంటూ వన్ వచ్చిన నీళ్లు అటు వెళ్ళిపోతాయి అన్నట్టుగా.
సరే ఇప్పుడైతే ఆ మట్టి
బకెట్ మంది ఉంది,
బకెట్ మందం, ఒక బకెట్ మందం సరిపోతుంది.
చిన్న బకెట్ మంది.
ఒక పని చేయండి, లేయర్ మొత్తం తీసేసి మొత్తం మన ఇసుకపురం వదిలేసి ఒక దాంట్లోంచి వాటర్ పోయేటట్టు మనం చుట్టూ ప్లాస్టిక్ పెట్టేసి దాంట్లోంచి వాటర్ పోతే స్టెప్ బై స్టెప్ మిగిలిన వాటర్ సింపుల్ మిగిలిన వాటర్ బయటికి పోతుంది. ఒక లే ఒక ఒక ఇంత మందం తీసి ఎక్కువ తీయకుండా
కానీ
అదే అర్థమైంది సార్, అర్థమైంది.
ఒక హాఫ్ ఫీట్ తీసి హాఫ్ ఫీట్లో ఇసుక నింపండి. ఈ వాటర్ ఫ్లో అయ్యేటప్పుడు ఇంకినే ఇంకుతాయి, మిగిలిన పొలంలో పోతుంది. అట్లా మనం బారుగా
కమ్యూనిటీ సబ్జెక్ట్
ఇప్పుడు సాగుతుంది. ఇట్లా ఏముంది, రెండు మీటర్లు నాలుగు మీటర్లు మూడున్నర మీటర్లు నాలుగు మీటర్లు అని తీయచ్చు, తప్పేం లేదు.
మిగిలిపోతుంది వాటర్ మొత్తం కూడా.
ఇది డౌన్ ఉంది కాబట్టి అవి మనం దానికి పైన సర్ఫేస్ కూడా మూవ్ చేసుకోండి. వాటర్ మీకు అవకాశం ఉంటే అది చేస్తే
రేపు ఎల్లుండి పంచాయత్ సెక్రటరీలు ఇద్దరు ఉన్నారన్నారు. ఎవరు మీ పంచాయత్ సెక్రటరీ?
మన వాళ్ళు ఉన్నారండి, మన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చేస్తారు.
మంచి టీం వర్క్ ఉంది సార్ నా దగ్గర, మంచి
మీ పంచాయతీలో ఇక్కడ ఉంటాం,
నో ప్రాబ్లం.
టీం వర్క్ ఉంది సార్, మంచి
ఇక్కడే ఉండి చేయండి.
రేపు రేపు మన ట్రాక్టర్లు ఉన్నాయి కదా,
టీం ఉంది నా దగ్గర.
అరే రికార్డ్ అప్డేట్ లేదు, మేము చూసాము సాధన.
ఆ ట్రాక్టర్లు ఆ జేసీబీ ఒకరు మాట్లాడి ఆ మట్టిని చిన్నగా ఉన్న వాటిని
అంటే అన్ని అతికిచ్చిండ్రు వదిలేసిండ్రు అంతే. అతికిచ్చిండ్రు కింద కొట్టిండ్రు వదిలేసిండ్రు. అవన్నీ పైన పేపర్ మీద రాసుకునేవి ఎన్ని ఎన్ని గ్రూపులు ఉన్నాయి, ఎస్హెచ్జి గ్రూపులు అంటారు, ఎన్ని గ్రూపులు ఉన్నాయి, ఎన్ని ఏంటి ఏంటి అని మొత్తం ఏమేమి గ్రూపులు ఏంటి ఏంటి సభ్యులు అంటారు. అలాగే ఐ ఏమంటారు ఈజీఎస్ సంబంధించినటువంటి బేసిక్ బేసిక్ లిస్ట్ అంటే బేసిక్ పేర్లు రాసిన పేర్లు అతుకు పెట్టిండ్రు, ఏం చేసిండ్రు అర్థం కాదు. ఎంతమంది ఉన్నారు ఏంటి అనేటువంటిది బేసిక్ ఉండాలి కదా, అవి కూడా రాసుకోవాలి.
వేసీకర్స్ లిస్ట్ వస్తుంది సార్, లిస్ట్ వస్తుంది, ఆటోమేటిక్ జనరేట్ అయ్యి వస్తుంది.
అవన్నీ రిజిస్టర్లు అన్నీ అప్డేట్ చేసుకోవాలి.
దాన్ని రిజిస్టర్లో అంటించేస్తాం సార్.
ఉన్నదా రిజిస్టర్ ఉన్నదా?
సార్ కొత్త గ్రామ పంచాయతీకి వెళ్దాం.
పెట్టే గ్లాన్స్లో రిపోర్ట్ వస్తుంది సార్ మనకి, గ్లాన్స్లో వస్తుంది.
ప్లాన్స్లో వస్తుంది, లిస్ట్ వస్తుంది.
మొత్తం
దాన్ని రిజిస్టర్లో పేస్ట్ చేసి వేసీకర్స్ ఎంతమంది ఉన్నారు ఇప్పుడు వన్ సిక్స్టీ ఫైవ్ ఉంది, వన్ ఎయిటీ టూ
వన్ ఎయిటీ టూ ఉన్నారు.
మీరు ఇవన్నీ మీరు ఓకే, నేను దాని గురించి నేను ఏమంటలే. ఎంతమంది వచ్చారు, ఎంతమంది ఉన్నారు, మనకి ఎంతమందికి యాక్టివ్ వేసీకర్స్ ఉన్నారు, అర్థమైందా? అంతే వన్ ట్వంటీ మెంబర్స్. ఆ తర్వాత వాళ్ళు కొంతమందికి యాక్టివ్గా ఉండరు కదా, వాళ్ళని ఏమంటారు, ఇన్యాక్టివ్ వేసీకర్స్ వాళ్ళు కాదు. అర్థమైందా? జాబ్ కార్డ్ ఎంతమందికి ఇచ్చామో అంతమంది మనకి ఇన్ఫర్మేషన్ ఉంటే చాలు. మనం ఏమేమి పనులు ఇస్తున్నాం, పనులు కూడా పనులు రిజిస్టర్ కూడా ఒకటి మనం అప్డేట్ చేసుకోండి. ఏమేమి పనులు ఇస్తున్నాము అనేటువంటిది ఆల్రెడీ రాసి ఉంటారు, అన్నీ ఉంటాయి, పనులు ఉంటాయి. ఆ పనులు అప్డేట్ చేసుకుని సరే. కొత్త గ్రామ పంచాయతీ
నువ్వు రామ్మా, నువ్వు రా, అవసరం నువ్వు రా సార్ రండి.
ఎన్ని రోజులు కడతావమ్మా? ఎన్ని రోజులు కట్టేస్తావు?
ఏదో మాదిగా సార్, మా వాళ్ళది, మా తమ్ముడు.
దీనికి కూడా చుట్టూ ఇది కట్టేసుకుంటే బాగుంటుంది.
కాంపౌండ్ వాళ్ళు సార్.
కాంపౌండ్ కాదు,
ఇది ఇది కోనోకార్పస్ బయో
కోనోకార్పస్ సార్, మళ్ళీ నువ్వు కోనోకార్పస్ కూడా అన్నావు.
కోనోకార్పస్ అనే మాట సార్.
కాదు సార్, కట్ చేసినవి ఉన్నాయి సార్.
వాడుకోవచ్చు కదా, వాడుకోవచ్చు.
కట్
ఎక్కడైనా తీసుకెళ్ళాం సార్, పంచాయతీలో చేస్తున్నాం కదా,
అవి కరోనా ఇంకా అన్ని తీపిచ్చాను, అన్ని తీపిచ్చి పెట్టించాను.
నెక్స్ట్ కవర్స్ కూడా బాటిల్స్.
ఎంపీడబ్ల్యూ ఈ బాటిల్స్ పెట్టేయచ్చు కదా లోపలికి, ప్లాస్టిక్ కవర్స్.
ఎకో బ్రిక్స్ చేసి ఇక్కడే పెట్టాడు. మేము ఎకో బ్రిక్స్ చేస్తామని కూడా చెప్పుకోవచ్చు.
ఇదంతా అదే కదా దాంట్లో పెట్టించారు. ఈ పేపరు ఈ పేపరు అట్ట ముక్కలకి, ఈ అట్ట ముక్కలు వాళ్ళు ఉల్లిపాయలకి వేయచ్చు కదా.
మొత్తం బాటిల్స్ రెండు
అది ఎందుకు అట్లా పెట్టుకున్నారు? ఎందుకు అంటే నువ్వు ఏం చేయనట్టు వస్తావు.
వరదలకు సార్ మొన్న వచ్చింది సార్, వరద వచ్చింది సార్, ఇక్కడ నుండి మొత్తం పారింది సార్.
ఇది సెగ్రిగేషన్ అంటున్నాము, ఇదేనా?
ఇది కాదు సార్, ఇది మీరు ప్లాట్ఫామ్ మీద తీపిమన్నారు కదా, ఇది యాక్చువల్గా ఏంటంటే సార్, దాని మీద పడేసి చెత్త పొడి చెత్త వే వేరు వేరు చేసి ఇంకా పనికిరాని దాన్ని తీసుకొచ్చి యాక్చువల్గా గుంట తీసి గుంట పడేయాలి.
అది ఓకే. ట్రాక్టర్లో వచ్చినప్పుడు దాని మీద పడేస్తాము, అంటే మళ్ళీ సెగ్రిగేట్ చేస్తాం, వేరు చేస్తాము.
ఇదంతా అట్లా పోయేది.
ఇది దింపుడు కళ్ళం కదా, అక్కడ ఉందా దింపుడు కళ్ళం?
ఇప్పుడు కల్లా.
రెండవే సార్. ఒకటి అంటే ఒకటే పూజకు ఉపయోగించడం కూడా పెట్టారు సార్. ఒకటి అక్కడ దింపుడు కానీ పూజకి.
మరి ఇదంతా ఏం చేస్తారు ఇప్పుడు?
ఈ గ్రాస్ ఇక్కడ తీపిస్తా సార్. ఇప్పుడు సార్ డిఎల్పి సార్ చెప్పినట్టు గుంట తీపిచ్చేసి మిషన్తో దీన్ని మొత్తం ఆన్లో పడేసేసి మళ్ళీ పూర్తి చేస్తాం. ఈ గ్రాస్ అంతా కూడా గ్రాస్ కట్ట ఉంది సార్. ఇప్పుడు మొదలు
వరకే పోసుకొని అతలు అవతలకి రానియట్లేదు, యువతలకి రానియట్లేదు. అలాంటి పరిస్థితులలో పెద్ద రోడ్డుని మనం తయారు చేసుకుని భవిష్యత్తు ఎంత బాగుంటుంది.
అంతా క్లోజ్ చేస్తున్నారు.
అది రేపు ఏదైనా మొక్కలు వేసుకోవాలన్నా, రేపు మంచి మొక్కలు ఏదైనా వేసుకోవాలన్నా అవన్నీ చేసుకోవటానికి చాలా బాగుంటుంది. ఏం లేకోకుండా అట్లాగే ముడుచుకొని ముడుచుకొని కూర్చుంటే ఎన్ని రోజులను ముడుచుకుంటాం అట్లా? నేను ఇక్కడ ఆమె దగ్గర నేను భూమి తీసుకోకుండా నేను పుట్టి ఏమంటే ఆయన పుట్టిస్తా భూమి పుట్టించేది లేదు. ఆయనన్నా ఒప్పుకోవాలా, లేదంటే మనమన్నా బలవంతం చేయాలి. ఎవ్వరు తిన్నట్టు ఉండదు. సంపాదించిందంతా వాడికి బురదలో పోసుకుని పన్నీరు అయిపోతుంది, కుటుంబాలు పాడైపోతాయి. తల్లి కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి. అందరూ అందరూ మాట్లాడుకోవాలి. మీరు ఇవాళ సాయంత్రం ఏదో మీటింగ్ అన్నారు, మీటింగ్ పిలిపించి చెప్పండి.
పిలుస్తున్నాను.
మీరు ఉండండి.